కొల్లాపూర్లో పంతొమ్మిదవ వార్డులో కారు జోరు మాజీ ఎమ్మెల్యే హర్షవర్ధన్ రెడ్డి మహా పూజ కార్యక్రమానికి హాజరైన మాజీ ఎంపీ సూర్యప్రతాప్ గౌ ఆస్ట్రేలియా బాటలో భారత్ పిల్లల సోషల్ మీడియా వాడకంపై నిషేధం అమెరికా మోస్ట్ డేంజరస్ లిస్టు లో ఎనభై తొమ్మిది మంది భారతీయులు ట్రంప్ కు ధన్యవాదాలు చెప్పిన మోదీ గ్రేట్ న్యూస్ అంటూ ట్వీట్ ఇరు సంయుక్త స్వాగతించిన ప్రధాని దేశాలకు ప్రయోజనమని వ్యాఖ్యానించారు మహిళలు యువతకు పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని వెల్లడించారు భారత్ అమెరికాల మధ్య ట్రేడ్ డీల్ పై ఇరు దేశాల ప్రకటనలు ప్రధాని నరేంద్ర మోదీ స్వాగతించారు మధ్యంతర ఒప్పందం ఖరారు కావటం వల్ల ఇరు దేశాలకు ప్రయోజనం కలుగుతుందని అభిప్రాయపడ్డారు గ్రేట్ న్యూస్ ఫార్ ఇండియా ట్వీట్ చేస్తూ అగ్రరాజ్యం అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కు థ్యాంక్స్ చెప్పారు భారత్ అమెరికాల మధ్య తాత్కాలిక ట్రేడ్ డీల్ కు ఫ్రేమ్ వర్క్ ఖరారు చేశాం ఇది అమెరికా భారత్ రెండు దేశాలకు శుభవార్త రెండు దేశాల మధ్య బలమైన సంబంధాలు నెలకొల్పేందుకు నిబద్ధతతో కృషి చేసిన ట్రంప్ కు కృతజ్ఞతలు ఈ ఒప్పందం మేక్ ఇన్ ఇండియా లక్ష్యాన్ని మరింత బలోపేతం చేస్తోంది భారత్ రైతులు స్టార్టప్ ఆవిష్కర్తలు మత్స్యకాళ్లకు కొత్త అవకాశాలు మహిళలకు యువతకు ఉపాధి అవకాశాలను సృష్టిస్తుందని మోదీ ట్వీట్ చేశారు కర్నూలు జిల్లాలో జనసేన పార్టీ కార్యాలయంలో ఉమ్మడి కర్నూలు జిల్లా జనసేన పార్టీ కోఆర్డినేటర్ చింతా సురేష్ బాబు ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో ఆలూరు జనసేన పార్టీ ఎంకప్ప కీలక వ్యాఖ్యలు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీలో హిందూ భక్తులు అత్యంత పవిత్రంగా భావించే లడ్డు ప్రసాదం కల్తీ విషయంలో వైసీపీ పార్టీ నాయకులు తప్పును ఒప్పుకోవటం లేదు మేము చర్చలకు సిద్ధం మీరు రండి కర్నూలు పట్టణంలో కొండారెడ్డి బుర్జు వద్ద బహిరంగంగా చర్చకు మేము సిద్ధం మీరు సిద్ధమా తేనెకల్ ఎంకప్ప ప్రెస్ మీట్ మాట్లాడారు గుడ్ ఈవినింగ్ అండి అందరికి నమస్కారం ఈరోజు ఆల్రెడీ మన ఎన్డీఏ సమావేశం జరిగింది అందులో భాగంగా ఈరోజు జనసేన పార్టీ మన కర్నూలు ఉమ్మడి కర్నూలు జిల్లా కోఆర్డినేటర్ కోఆర్డినేటర్ మన శ్రీ సుంతా సురేష్ బాబు సార్ గారు అధ్యక్షంలో మన ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ గురించి డిస్కషన్ స్టార్ట్ చేయింది కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు ఇదే చెప్తున్నారు కదా రిపోర్ట్ ఏం చెప్తా ఉంది వెరీ క్లియర్గా వాళ్ళు రిపోర్ట్ రిపోర్ట్ చెప్పింది ఏంటి జనరల్గా మనకు వాళ్ళ వాళ్ళ భాషలోనే చెప్దాం యాక్చువల్గా వాళ్ళు ఏమంటున్నారు జంతువులకు కలవలేదని వాళ్ళు అంటున్నారు ఈరోజు మా క్లీన్ షీట్ వచ్చేసింది మేము చాలా శుభ్రమైన ప ప్రతివర్తలాగా అందరూ వైఎస్సార్పి నాయకులు వచ్చేసి ఏదో వచ్చేసి వాళ్ళ నాయకుడు ఏదో వాళ్ళ పార్టీ ఏదో పతివర్త మాటలు మాట్లాడుతున్నారు ఇక్కడ వచ్చేసి క్లియర్గా వాళ్ళు చెప్పింది ఏంటి ఇక్కడ ఓకే ఇట్ వాజ్ నాట్ ఏ కౌగి అటాల్ బట్ గీ మేడ్ ఫ్రమ్ సింథెటిక్ మెటీరియల్ బ్లెండెడ్ విత్ వెజిటేబుల్ ఆయిల్ ఇట్ సెడ్ అంటే వాళ్ళు అసలుకి కౌ ఆయిలే ఆడలు వాడలేదంట కదా బట్ నెయ్యి కానప్పుడు అంత పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలో నెయ్యి కానప్పుడు మీరు సింథటిక్ మెటీరియల్తో మీరు సింథటిక్ పామ్ ఆయిల్ సింథటిక్ మెటీరియల్తో డిఫరెంట్ దాంట్లో ఎక్కడుంటో ఇంపోర్ట్ అయ్యే మెటీరియల్స్ వాడారు మీరు దాంట్లో రసాయనాలు ఇంపోర్ట్ చేసినారు సౌత్ ఆఫ్రికా సారీ సౌత్ కొరియా నుండి మీరు ఇంపోర్ట్ చేశారు వాటి నుండి మిక్స్ అయినారు దాంట్లో టూ టైప్స్ ఆఫ్ ఉంటాయి జనరల్గా ఒకటి వెజిటే వెజిటేబుల్తో చేసేది ఒకటి ఉంటుంది జంతువులతో చేసేది ఒకటి ఉంటుంది యాక్చువల్గా జనరల్గా యానిమల్ ఫ్యాట్ చేసేది తక్కువ దొరికింది మనం మీరు చూస్తే వరల్డ్ వైడ్గా ఎనీ యానిమల్ ఫ్యాట్తో చేసే ఈ యొక్క ఆయిల్స్ చాలా తక్కువ కాస్ట్లో దొరుకుతాయి ఇప్పుడు వీళ్ళు చెప్పిన ప్రకారం ఏంటి ఈ నువ్వుల నూనె ఎంతండి కేజీ అదే వాళ్ళు రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై రెండు ఈ టైంలో జరిగిన నువ్వుల నూనె కాస్ట్ ఎంత అండి నాలుగు వందల పైన కిలో ఉంటే వీళ్ళు ఐదు వందలు ఆ పైన అలా ఉంటే వీళ్ళు తక్కువ ధరతో తీసుకొచ్చామని చెప్పేసి కృత్రిమంగా చేసేసి ఈరోజు ప్రజల మనోభావాలతో మన యొక్క హిందువుల యొక్క మనోభావాలతో ఆడుకున్న ఆడుకుంటున్నారు కదా ఇంకోటి వాళ్ళు ఏం చెప్పింది క్లియర్గా ద సీబీ ఇన్వేషన్ ఫౌండ్ దట్ ద శాంపుల్స్ డ్రాన్ ఫ్రమ్ ద ట్యాంకర్ సప్లైడ్ బై ఏఆర్ డైరీ ఇన్ జూలై టూ ట్వంటీ ఫైవ్ ఆర్ నాట్ కౌ గీ శాంపుల్స్ బట్ శాంపుల్స్ ఆఫ్ సింథటిక్ గీ ఇట్ హెస్ ఆల్సో డిస్క్రైబ్డ్ ద గీ సప్లైడ్ బై ద బోలేబాబా డైరీ అండ్ ఇట్ ఎక్స్పోజ్ ఎ ఫేక్ గీ ద సేమ్ సిబిఐ రిపోర్ట్ రైట్ అసలు బోలేబా అనేది మీరు చూస్తే ఎంత యాజ్ పర్ రూల్స్ నామ్స్ చూస్తే మీరు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అంతకు ముందు ఉన్న టీటీడీ దేవస్థానం యొక్క నామ్స్ చూసుకోండి ఫలానా టయానికి కనీసం ఒక నా ఇన్ని లీటర్ల పాలు ఇచ్చి ఉండాలా ఇంత టూ ఫిఫ్టీ క్రోడ్ టర్న్ ఓవర్ ఉండాలా అలాంటి డైరీస్కే ఇస్తూ ఉన్నారు తర్వాత అలాంటి మిల్క్ లేని నిబంధనలే వ్యక్తేసేసి ఈరోజు ఈరోజు మాకు కల్తీ జరగలేదని చెప్పేసి ఎలా మాట్లాడతారండి వాళ్ళు క్లియర్గా అండ్ ఆల్సో క్లియర్లీ ద ల్యాబ్ రిపోర్ట్ ఫ్రమ్ ద నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్ సెంటర్ ఫర్ ద అనాలసిస్ అండ్ లర్నింగ్ ఇన్ లైఫ్ స్టాక్ అండ్ ఫుడ్ ఎన్డీడిబీ కాల్ఫ్ రైట్ ఈజ్ దే క్లియర్లీ ద క్లియర్లీ మెన్షన్ దట్ అడల్టరేటెడ్ విత్ అనిమల్ ఫ్లాట్స్ అడల్టరేటెడ్ వాట్ ఈస్ అడల్టరేటెడ్ దట్ దే క్లియర్లీ ఇన్వెస్టిగేటెడ్ అండ్ అప్డేటెడ్ ద రిపోర్ట్ దేర్ యాక్చువల్లీ లైక్ మరి అలాంటప్పుడు మీరు ఏ విధంగా మాట్లాడతారండి ఈరోజు రి రిపోర్టే కరే నెయ్యి కాదన్నప్పుడు మరి ఏదో చేసినట్టు మరి మీరు ఈరోజు మన దేవుని ప్రసాదంకి వెళ్తే నెయ్యితో చేస్తాం అన ప్రసాదం ఏంటి చేస్తామండి ప్రసాదం కానీ ఇది కానీ హారతలు కానీ తర్వాత అంటే నీటిగా చేసేసి ఇది పరమాణం పెట్టేసి రోజు ప్రసాదాలు చేసేసి నెయ్యి అచ్చమైన నెయ్యితో చేయాలని నువ్వుల నూనె చెప్పేసి చేయాలని చెప్పే చేస్తారు మరి అలాంటిది లక్షల లడ్లు ఈరోజు ఒక లక్ష ఓట్లు అయోధ్యకు పంపించారంటే అదే ఒక కెమికల్ సింథటిక్ గీతో మీరు ఒక లక్ష లడ్లు ఒక అయోధ్యకు పంపించారండి ఎంత దురదృష్టకరం అండి ఈరోజు ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత ఇదంతా కూడా వాళ్ళు చేసే యొక్క వాళ్ళు తప్పుదారు చేయడానికి వాళ్ళు చేసిన తప్పుని తప్పుదారిని పట్టించుకోవడానికి ఇలా డ్రామాలు మరి ఈరోజు ఏం చెప్పేసి రెచ్చగొట్టేది మన కార్యకర్తల మీద మనకు ఎన్డీఏ కార్యకర్తల మీద రెచ్చగొట్టేది రెచ్చగొట్టేసి చెప్పేసి మరీ నోటుకు వచ్చినట్లు మాట్లాడేది సీఎంని డిప్యూటీ సీఎంని అందరినీ నోటుకు వచ్చినట్లు మాట్లాడేది వాళ్ళ మీదకి వస్తే కులాన్ని అడ్డు పెట్టేది అంటే కులాల మధ్య చుచ్చు పెట్టుకోవడానికి వాళ్ళు చేస్తారు ఈ రాజకీయాలు అంతా చెప్పేసి అంటే పాన్ పాలేమంటే చెప్తున్నారు కదా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో మినిస్ట్రీ బ్యాచ్ ఒక పాన్ పరాక్ బ్యాచ్ ఆ బ్యాచ్తో మళ్ళీ డబుల్గా చెప్పేసి ప్రజల మధ్యన శాంతి భద్రతలు నెలకొక చూడాలని చెప్పేసి అంటున్నారు ఈరోజు చర్యకి ప్రతి చర్య తప్పకుండా వాళ్ళు ఏం చెప్పారు కదా రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో వాళ్ళు దాడి చేసినప్పుడు ఆయన హీరోయి అప్పుడున్న మాజీ సీఎంని హీరోయిజం చూసి తన భక్తులు తన అభిమానులు చూసి ఎవరో పోయి దాడి చేసింటారు అంటే ఇక్కడ అమ్మ మొగుడు అనొచ్చు ఎవరైనా ఇష్టానుసరంగా అమ్మలు తిట్టచ్చు నాన్నలు తిట్టచ్చు కూడా ఇక్కడికి వెళ్తారు ఒక పద్ధతి పదికారం ఒక మాజీ మినిస్టర్ అయ్యి ఉండి కూడా కనీసం నోటికి హద్దు అదుపు లేకపోకున్నట్ల ఒక రెస్పెక్ట్గా మనం ఎలా రిప్రజెంట్ చేయాలి ఒక ఏదో సామాన్య కార్యకర్త ఇల్లిటరేట్ క్యాండిడేట్ చేసేటంటే ఒక ఉంటుందండి ఒక బాధ్యతమైన పదవుల్లో ఉండి పనిచేసి గతంలో ఈరోజు అత్యచన అంబోతులాగా రోడ్ల మీద వచ్చేసి అరుస్తూ ఉంటే కనీసం దానికి ఒక జ్ఞానం ఉండాలి కదా ఈరోజు కర్నూలు జిల్లాలో కూడా మాట్లాడుతూ ఉంటారు కనీసం వాళ్ళు వచ్చి వాళ్ళకి తలా తోకనే ఉండదు కర్నూల్లో నియోజక జిల్లాలో ఉండే వైఎస్ఆర్పి నాయకులకు తలా తోక ఉండదు ఏం మాట్లాడతారో వాళ్ళకే తెలియదు ఈరోజు ఏర్తుపెట్టుకోండి బీజేపీ పార్టీ బలపరిచిన అభ్యర్థి గానమోని అర్జున్ ని ఎనిమిదో వార్డు నుంచి గెలుపొందించాలని బీజేపీ పార్టీ నాయకులు ఎనిమిదో వార్డులో ప్రచారం చేయటం జరిగింది అక్రమ వలసదారులపై ఉక్కుపాదం మోపుతున్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా వరెస్ట్ ఆఫ్ ది వరెస్ట్ పేరుతో కరుడు ఘటన నేరగాల జాబితాను బహిర్గతం చేశారు అమెరికా అంతర్గత భద్రతా విభాగం విడుదల చేసిన ఇరవై ఐదు వేల మంది క్రిమినల్ ఏఎన్స్ డేటాబేస్ లో ఎనభై తొమ్మిది మంది భారత సంతతి వ్యక్తులు ఉండటం గమనార్హం హత్యలు లైంగిక దాడులు డ్రగ్స్ స్మగ్లింగ్ భారీ ఆర్థిక మోసాలకు పాల్పడి శిక్ష అనుభవిస్తున్న వారిని ఈ జాబితాలో చేర్చారు అమెరికన్ల భద్రతకు ముప్పుగా మన ఈ ఈ రాక్షసులను విధుల నుంచి ఎలా తొలగిస్తున్నామో ప్రజలకు ప్రత్యక్షంగా చూపడానికే ఈ వెబ్సైట్ ను ప్రారంభించినట్లు అధికారులు వెల్లడించారు ఇందులో నేరగాళ్ల పేర్లు ఫోటోలు వారు చేసిన నేరాలు వారి జాతీయ విషయానికి వస్తే వీళ్ళు అత్యధికలు ఆర్థిక నేరాలు హింసాత్మక దాడులు లైంగిక వేధింపుల కేసులో నిందితులుగా ఉన్నారు ఒకవైపు అక్రమ సామూహికంగా బహిష్కరించే ప్రక్రియను ట్రంప్ వేగవంతం చేస్తుండగా ఈ జాబితా విడుదల కావటం ప్రవాస భారతిలో కలకలం రేపుతోంది అమెరికాలో ప్రస్తుతం సుమారు ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల మంది భారతీయులు అక్రమంగా నివసిస్తున్నట్లు అంచనా ఉంది కాగా ఈ బహిష్కరణ చర్యలపై డెమోక్రట్ల నుంచి తీవ్ర నిరసనలు వ్యక్తమవుతున్నాయి అయినప్పటికీ దేశాన్ని నేరరహితంగా మార్చే వరకు ఈ క్లీన్ యాప్ ప్రక్రియ ఆగేదే ట్రంప్ యంత్రాంగం స్పష్టం చేస్తోంది తిరుపతిలో జరగనున్న నూతనంగా ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి ప్రజల అవగాహన కోసం విచ్చేశారు కేంద్ర భారీ పరిశ్రమల మరియు ఉక్కు మంత్రిత్వ శాఖ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హాజరుకానుండగా తిరుపతి జిల్లా బీజేపీ నాయకులు విమానాశ్రయం నుండి స్వాగతం పలికారు తిరుపతి జిల్లా అధ్యక్షుడు సమంచ్ శ్రీనివాసులు మరియు రేణుగుంట మండల తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి బీడి బాలాజీ రేణుగుంట మండల అధ్యక్షుడు పూజారి ప్రేమ్ ప్రధాన కార్యదర్శి సొంగ పురుషోత్తం మరియు తదితర నాయకులు పాల్గొన్నారు

రేయ్ దై ర చెస్ తర్వాత 레드북 블루 레드 샹스 비디오 오케이 블루투스 오케이 레드 샹스 오케이 오븐 파봉 90 알라치오 알라치오 땡큐 땡큐 오맨 나 아피스 칸 아피스 오케이 사암 నియోజకవర్గం ఎనిమిదో వార్డు నుంచి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి శ్రీ ఎండి అన్వర్ ని అత్యధిక మెజార్టీతో గెలుపొందించాలని కాంగ్రెస్ పార్టీ మాజీ కౌన్సిలర్ మా నయీం మరియు మైనార్టీ నాయకులైన ఎండి ఖాదర్ పాషా ఎండి ఖాదర్ పాషా వార్డు ఓటర్లకు పేరు పేరిన విజ్ఞప్తి చేయటం జరిగింది ఇందులో భాగంగా ఎనిమిదో వార్డులో ప్రచారం చేయడం జరిగింది కొల్లాపూర్ నియోజకవర్గంలో శివస్వాములు ఈ రోజు నిర్వహించినటువంటి పూజకు హాజరై అభిషేకం చేసి తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఆ మహాశ్విని ఆశీస్సులు మాజీ ఎంపీపీ స్వీకరించారు అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు శివస్వాములు మాజీ ఎంపీపీ సూర్యప్రతాప్ గౌడ్ కి సత్కరించి అభినందనలు తెలియజేశారు అలాగే తాజా మాజీలను శాల్వతో సత్కరించారు శివస్వాములు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ వెంట తాజా మాజీలు సీనియర్ నాయకులు యువకులు తదితరులు పాల్గొన్నారు కొల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో పంతొమ్మిదో వార్డులో ప్రచారం నిర్వహించి బీఆర్ఎస్ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి కోరారు కొల్లాపూర్లో పంతొమ్మిదో వార్డులో కారు జోరు మాజీ అమ్మయ్యం హర్షవర్ధన్ రెడ్డి మహా పడి పూజ కార్యక్రమానికి హాజరైన మాజీ ఎంపీపీ ప్రతాప్ గౌ ఆస్ట్రేలియా బాటలో భారత్ పిల్లల సోషల్ మీడియా వాడకంపై నిషేధం అమెరికా మోస్ట్ డేంజరస్ లిస్ట్ లో ఎనభై తొమ్మిది మంది భారతీయులు ట్రంప్ కు ధన్యవాదాలు చెప్పిన మోదీ గ్రేట్ న్యూస్ అంటూ ట్వీట్